Hi all, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఆల్రెడీ నేను భోగి రోజు షార్ట్ వీడియో పెట్టాను కదండి, అందులో చెప్పాను కదా ఈసారి పండక్కి ఊరైతే వెళ్ళట్లేదు, దానికో రీజన్ ఉంది అని. మరింకేం లేదు, ఈసారి పండగ పోయిన తర్వాత మా అందరికీ తిరుపతి వెళ్ళటానికి రిజర్వేషన్స్ అయితే ఆల్రెడీ అయిపోయాయి. మా ఫ్యామిలీ మొత్తం వెళ్తామని అయితే అనుకున్నాము. సో పండగను మేము తిరుపతి బయలుదేరే రోజుకి మధ్యలో ఫోర్ డేసే గ్యాప్ ఉందన్నమాట. సో ఈ చిన్న గ్యాప్లో నేను ఊరు వెళ్ళి వచ్చేంత టైం అయితే లేదు. సో అందుకని ఈసారి పండక్కి ఊరైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా పండగ అయితే చాలా బాగా జరుపుకున్నాము అందరం కలిసి. ఇంకా పండగ అయిపోయిన తర్వాత తిరుపతి అయితే బయలుదేరామండి. ఆల్రెడీ మా మామయ్య గారు, అత్తగారు, మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు, వాళ్ళ బాబు అందరూ లగేజీ పట్టుకొని ముందు కారులో అయితే వెళ్ళిపోయారు స్టేషన్కి. ఇంకా వెనక నుండి మా ఆడపడుచు, అలాగే నేను, మా హస్బెండ్, అలాగే మా పాప కూడాను ఆటోలో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా స్టేషన్కి వెళ్ళిన తర్వాత ట్రైన్ అయితే వేరే ప్లాట్ఫామ్కి అయితే వచ్చింది. సో అందుకోసమని ఇంకా లగేజీ కూడా చాలా ఎక్కువ ఉంది, అందుకు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ అయితే పిలిచారనమాట. సో అందులో అయితే వేరే ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ప్లాట్ఫామ్కి వెళ్ళిన తర్వాత ట్రైన్ అయితే వచ్చేసింది. చక్కగా మా సీట్స్లో మేమైతే అందరం ఒకే దగ్గర కూర్చున్నాము.
ఇలా అందరం కలిసి జర్నీ చేస్తే చాలా బాగుంటుంది కదా, అసలు టైమే తెలీదు. ఇంకా మా ట్రైన్ వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఎక్కితే నైట్ దిగుతాం అనమాట తిరుపతిలో. సో అందుకోసమని ఆల్రెడీ మేము టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసుకునే బయలుదేరాము. నేను వచ్చేసి మినప రొట్టెలు అయితే వేసానండి. చూసారా ఎంత బాగా కేక్ ముక్కల్లాగా వచ్చాయి. సో మా మామయ్య గారు కూడా అలాగే అన్నారు, కేక్ ముక్కల్లాగా వచ్చాయి అమ్మ అనేసి. ఇంకా మినప రొట్టె అయితే ప్రిపేర్ చేశాను. అలాగే ఆఫ్టర్నూన్కి కూడాను పులిహార అయితే ప్రిపేర్ చేశానండి. ఈ మినప రొట్టెతోని కాంబినేషన్గా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను. ఇంకా మామూలుగా చట్నీస్ అవి ఏమైనా అయితే పోతుందేమో అనేసి ఇంకా మినపరొట్టెతోని కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను. అలాగే ఆఫ్టర్నూన్కి కొంచెం పులిహార అయితే చేశానండి.
సో మార్నింగ్ లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని వీటన్నింటినీ కూడాను బాక్సులో అయితే ప్యాకింగ్ చేసేసాను అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత అందరం ఒకే దగ్గర కూర్చున్నాం కదా, సో అందుకనేసి ఇంకా టిఫిన్స్ కూడా చేసేసామండి. అలాగే నేను మినపరొట్టు వేసాను కదా, మా ఆడపడుచు వచ్చేసి ఇడ్లీ చేశారనమాట. ఇడ్లీను చట్నీ ప్రిపేర్ చేసి పట్టుకొని వచ్చారు. సో ఇలా అందరమును వాటిని షేర్ చేసుకొని టిఫిన్స్ అయితే కంప్లీట్ చేసేసాము. సో మార్నింగ్ జర్నీ కదా, బాగా అనిపించింది అనమాట.
ఫైనల్గా తిరుపతి స్టేషన్కి అయితే వచ్చేసాము. తిరుపతిలో దిగిపోయాము, కింద తిరుపతిలో. ఇంకా కరెక్ట్గా ట్రైన్ నైన్ అంటే నైన్కి పెట్టేశాడనమాట. మేమందరము ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి బయలుదేరాము కదా. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఆ అన్నయ్య గారు మాత్రం బరంపురం నుండి అయితే వస్తున్నారు. మా ట్రైన్ కన్నా అతనిది ఒక టూ అవర్స్ లేట్ అనమాట. మేము నైన్కి దిగాం కదా, అతను దిగేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. ఫైనల్గా అందరము స్టేషన్లో అయితే కలిసి ఇంకా అక్కడ నుండి మేము వెహికల్ బుక్ చేసుకొని కొండ మీదకైతే బయలుదేరామన్నమాట, ఎక్కుతున్నాము. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. మీద తిరుపతి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర రూమ్స్ అయితే వచ్చాయండి. ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వచ్చి మా హస్బెండ్ అయితే గుండు చేయించుకున్నారు. సో ఈ గుండుకు వెళ్ళి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. మేము దర్శనాలు కూడాను ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ అయితే వచ్చింది. సో ఈసారి ఒకేసారి వెళ్ళటం అయితే కుదరలేదు. సో ఇక్కడైతే మేము దర్శనానికి ఇంకా బయలుదేరామన్నమాట. ఇక్కడ మా పాప కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయింది. అలాగే మేము ఫోన్స్ని రూమ్లోనే వదిలేసి వెళ్ళిపోయామండి దర్శనానికి. ఎందుకంటే మనం ఫోన్స్ని వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఇంకా మన ఎంట్రన్స్ వేరేగా ఉంటుంది, ఎగ్జిట్ వేరేగా ఉంటుంది, మళ్ళీ మన మొబైల్స్ని మనం కలెక్ట్ చేసుకోవాలి, ఇంక ఇదంతా ప్రాసెస్ అనేసి మేము ఫోన్స్ని రూమ్లోనే వదిలేసి దర్శనానికి బయలుదేరామన్నమాట. ఇంకా ఆ రోజు మొత్తమును మేము గుళ్ళోనే టైం స్పెండ్ చేసాము. దర్శనం లేట్ అయింది కానీ చాలా బాగా జరిగింది. సో మేము రూమ్కి వచ్చేసరికి నైట్ అయిపోయిందనమాట. సో ఆ రోజంతా గుళ్ళోనే స్పెండ్ చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము రూమ్ అయితే వెకేట్ చేసేసాము. ఇంకా కీస్ అవన్నీ ఇచ్చేసి మా లగేజీ పట్టుకొని మా మామయ్య గారు వాళ్ళ రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ లగేజీ పెట్టేసి మళ్ళీ అందరం కలిసి మా ఆడపడుచు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇలా అందరం ఒక దగ్గర మీట్ అయ్యి ఆ రోజు వెంగమాంబ అన్నప్రసాదంకి అయితే వెళ్ళామండి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా వెళ్ళటం అవ్వలేదు. సో ఒక్కసారైనా సరే వెళ్ళాలి కదా ప్రసాదం. సో అక్కడికి వెళ్ళి అక్కడైతే ఫుడ్ తినేసి అక్కడ నుండి అయితే బయలుదేరాము. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. లంచ్ అయిపోయాక వెహికల్లోన కింద తిరుపతికి అయితే వచ్చేసామండి. డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోయాము. సో అక్కడ నుండి ఇంకా ట్రైన్ ఎక్కి ఆ ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఫైనల్గా మా తిరుపతి ప్రయాణం అయితే చాలా బాగా జరిగిందండి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇయర్ స్టార్టింగ్లోన, అది కూడా ఫస్ట్ మంత్లోనే మేము దేవుడి దర్శనానికి వెళ్ళడం నాకు బాగా అనిపించింది అనమాట. సో ఫైనల్గా మా తిరుపతి ప్రయాణం అయితే ఇలా జరిగింది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే నేను ఫొటోస్ని యాడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. Thank you for watching.